వారి కుడి చేయి కాశ్మీర్లో పడిందని చెబుతుంటారు. అక్కడ వెలిసిన అమ్మవారిని శారదాదేవిగా కొలుచుకుంటారు. ఇలా కాశ్మీర్లో వెలిసిన అమ్మవారిని దర్శించేందుకు దేశ విదేశాల నుంచి వేల మంది యాత్రికులు వ్యయ ప్రయాసల కోర్చి చేరుకునేవారు. విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన రామానుజాచార్యులు మొదలుకొని చైనా యాత్రికుడు హుయాన్ స్తాంగ్ వరకు ఇక్కడి ఆలయాన్ని దర్శించినట్లు చెబుతారు. ఇక కల్హణుడు వంటి పండితులు రాసిన వందల ఏళ్ల నాటి గ్రంథాలలో ఈ కాశ్మీర్ సరస్వతి ప్రస్తావన తప్పకుండా కనిపిస్తుంది. శంకరాచార్యుల వారి స్తోత్రాలలోనూ అమ్మవారి స్తుతి వినిపిస్తుంది. బారాముల్లాకి యాభై కిలోమీటర్ల దూరంలో నీలం నది తీరాన నీలం లోయలో ఈ సరస్వతి ఆలయం ఉంది. శారద, నారది అనే రెండు పర్వత శిఖరాలు ఈ ఆలయంలోని అమ్మవారికి తల వంచుతున్నట్లుగా కనిపిస్తాయి. దాంతో ఇటు భక్తులతో పాటుగా అటు ప్రకృతి కూడా అమ్మని కొలుచుకున్నట్టుగా తోస్తుంది. ఒకప్పుడు ఈ ఆలయానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. శారదాదేవి అంటేనే జ్ఞానానికి అధిపతి కాబట్టే ఆ అమ్మ చెంతనే ఉండి వేదాధ్యయనం చేసేందుకు పండితులు